అక్రమ మైనింగ్ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ కేసులో నోటీసు ఇవ్వటానికి కాకాని ఇంటికి పోలీసులు వెళ్లగా ఆయన అందుబాటులో లేరు. దీంతో కాకాని ఇంటి గేటుకి నోటీసులు అంటించి వెనుతిరిగారు. మళ్లీ పోలీసులు హైదరాబాద్ వెళ్లి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటిలో నోటీసులు ఇచ్చి మంగళవారం 11 గంటలకి నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి రావాలని నోటీసులు జారీ చేసినప్పటికీ కాకాని స్పందించలేదు. దీంతో ఆయన్ను అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారంటూ ఒక ప్రచారం అయితే ముమ్మరంగా కొనసాగుతుంది. ఉగాది రోజు నోటీసులు ఇచ్చారు. అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి అందుబాటులో లేకపోవడంతో ఆయన ఇంటికి అటు సైడ్ ఇటు సైడ్ యొక్క డోర్స్కి నోటీసులు అంటించారు. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఉగాది కాబట్టి అటు హైదరాబాద్లో వాళ్ళ పాప వద్దకు వెళ్ళారు. దీంతో రెండవసారి పోలీసులు డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళి కాకాని గోవర్ధన్ రెడ్డికి బై హ్యాండ్ నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఈ రోజు అంటే మంగళవారం 11 గంటలకు ఖచ్చితంగా రూరల్ డిఎస్పీ దగ్గర విచారణకు హాజరవ్వాలని చెప్పి ఆ నోటీసులో పేర్కొన్నారు. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు టైం దాదాపు 12:30 1 గంటగా వస్తూ ఉంది. ఇంతవరకు కాకాని గోవర్ధన్ రెడ్డి ఇక్కడికి విచారణకు రాలేదు కాబట్టి బహుశా ఈ రోజు రాకపోవచ్చని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడే డిఎస్పీ కూడా ఏదో ప్రోగ్రామ్ ఉందని చెప్పి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి అయితే ఏదేమైనా కానీ కాకాని గోవర్ధన్ రెడ్డిని ఇటు పొదలకూరు మండలంలోని తాడిపర్తి గ్రామంలో గల రుస్తుం మైనింగ్లో 250 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని చెప్పి ఆరోపిస్తూ 7 మందిపై ఎఫ్ఐఆర్ చేశారు. అయితే 7 మందిలో A1, A2, A3 వీళ్ళు ముగ్గురు కూడా హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మిగతా ఇద్దరిని రిమాండ్ పెట్టారు. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డిని A4గా ఈ కేసులో చేర్చడం జరిగింది. దీంతో కాకాని గోవర్ధన్ రెడ్డికి బెయిల్ వస్తుందా బెయిల్ రాదా అనేది ఒక ఉత్కంఠ అయితే నెలకొని ఉంది. గతంలో హైకోర్టులో ఈ యొక్క bail petition Kakani Govardhan Reddy apply చేయడం జరిగింది. అయితే ఆ హైకోర్టు ఈరోజు మంగళవారం ఈ కేసుని విచారిస్తామని చెప్పి, అంటే ఇటు ఉగాది తర్వాత సండే తర్వాత ఇటు రంజాన్ వరుసగా సెలవులు వచ్చాయి కాబట్టి మంగళవారం రోజు ఈ కేసుని విచారిస్తామని చెప్పి హైకోర్టు చెప్పింది. దీంతో ఈ రోజే ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డికి బహుశా బెయిల్ వస్తుందేమో అని చెప్పి వైసీపీ కార్యకర్తలు అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఎక్కడున్నాడు అనే విషయం అయితే ఎవరికి తెలవటం లేదు. నెల్లూరులో అయితే ఖచ్చితంగా లేరు. ఇటు హైదరాబాద్లో ఉన్నాడా, ఢిల్లీలో ఉన్నాడా, బెంగళూరులో ఉన్నాడా విషయం మాత్రం ఎవరికి తెలియదు. ఏదేమైనా కానీ ఈ యొక్క మైనింగ్లో అంటే లీజు పర్మిషన్ అయిపోయినప్పటికీ కూడా 250 కోట్ల రూపాయలు విలువ చేసే వైట్ క్వార్ట్జ్ని అక్రమంగా ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు తరలించారని చెప్పి ఒక ఆరోపణ అయితే వినిపిస్తూ ఉంది. దీంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డిని A4గా పొదలకూరు పోలీసులు చేర్చారు. అయితే ముగ్గురికి బెయిల్ వచ్చింది, మరో ఇద్దరిని రిమాండ్కి పెట్టారు. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డికి బెయిల్ వస్తుందా బెయిల్ రాదా, ఇదే పెద్ద సస్పెన్స్గా ఉంది. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి మాత్రం తనపై అన్యాయంగా అక్రమ కేసులు బనాయించారని, తాను జైలుకైనా పోతాను కానీ తగ్గేదే లేదు అన్నట్టు వాయిస్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇటు ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డిపై కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఇప్పటికే 6 కేసులు నమోదయ్యని చెప్పుకోవచ్చు. ఇటు ముత్తుకూరు కావచ్చు, ఇటు సర్వేపల్లి, ఇంకా పొదలకూరు, ఇంకా ముత్తుకూరు, ఇవన్నీ తీసుకుంటూ పోతే ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి పైన 6 కేసులు నమోదయ్యి ఇది 7వ కేసు. ఈ 6 కేసులు కూడా తనపై ఇటు కూటమి ప్రభుత్వం అన్యాయంగా అక్రమంగా బనాయించింది, వాటిని కొట్టేయండి అని చెప్పి ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేస్తారు. అంటే ఈ కేసులు కొట్టేస్తారా కొట్టేరా అనేది ఇటు విచారణ జరుగుతూ ఉంది. అయితే ఈ మైనింగ్ కేసులో మాత్రం కాకాని గోవర్ధన్ రెడ్డి పాత్ర పుష్కలంగా ఉందని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. అతని A4గా ఈ కేసులో చేర్చడం జరిగింది. ఇక బెయిల్ వస్తుందా రాదనేది ఈరోజు సాయంత్రానికి ఒక క్లారిటీ అయితే వస్తూ ఉంది. ఇప్పుడు మనం నెల్లూరు రూరల్ డిఎస్పీ ఆఫీస్ వస్తున్నాము. అంటే 11 గంటలకి ఎగ్జాక్ట్గా కాకాని గోవర్ధన్ రెడ్డి విచారణకు రావాలని చెప్పి పోలీసులు నోటీస్ ఇచ్చారు కాబట్టి వస్తారేమో ఇక్కడికి అని చెప్పి ఇటు మీడియా కూడా మొత్తం జిల్లాలో ఉండే మీడియా మొత్తం కూడా ఇక్కడ ఎంతో టెన్షన్గా ఎదురు చూస్తూ ఉంది. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు 12:30 1 గంట దాటింది కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు విచారణకు అయితే రావడం అని తెలిసిపోయింది. అంటే మొదటిసారి నోటీస్ ఇచ్చినప్పుడు రాలేదు, రెండోసారి కూడా నోటీస్ ఇచ్చారు కాబట్టి రాలేదు. ఇక మూడోసారి నోటీస్ ఇస్తారా లేదా డైరెక్ట్గా అరెస్ట్ చేస్తారా అనేది తెలియని పరిస్థితి. అంటే ఈరోజు కేసు కూడా కోర్టులో ఉంది కాబట్టి బహుశా బెయిల్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. బెయిల్ వస్తే మాత్రం ఈ కేసు గురించి ఎలాంటి టెన్షన్ లేదని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా కానీ ఈ యొక్క వైట్ క్వార్ట్జ్ విషయంలో చాలా రోజుల నుంచి కూడా చాలా ఉత్కంఠ నెలకొని ఉంది కాకాని. అయితే గత వారం రోజుల నుంచి కూడా, ఉగాదికి ముందు వారం రోజుల నుంచి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరులోని ఆయన నివాసంలోనే ఉన్నాడు. అంటే ఆ రోజే అంటే వారం క్రితమే కాకాని అరెస్ట్ చేస్తారని చెప్పి ఒక ప్రచారం జరిగింది. దాంతో ఆయన అక్కడే ఉన్నాడు. అయితే వారం రోజుల్లో కనీసం పోలీసులు ఒక నోటీస్ కూడా ఇవ్వలేదు. ఉగాది రోజు ఆయన హైదరాబాద్కి వాళ్ళ భార్య వద్దకు, పిల్లల వద్దకు వెళ్ళిన తర్వాత సాయంత్రం దాదాపు 8 గంటల టైంలో వచ్చి నోటీస్ ఇచ్చారు. అంటే అప్పటికి కాకాని హైదరాబాద్లో ఉన్నట్టు సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు కూడా రిలీజ్ చేస్తారు. ఏదేమైనా కానీ కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారనే ప్రచారం అయితే నెల్లూరు జిల్లాలో ముమ్మరంగా కొనసాగుతుంది. ఈ రోజు రెండవ నోటీసు కూడా కాకాని స్పందించలేదు కాబట్టి మరి మూడవ నోటీసు పోలీసులు ఇస్తారా లేకపోతే అరెస్ట్ చేస్తారా అనేది ఏదేమైనా ఈరోజు సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరులోని రూరల్ డిఎస్పీ ఆఫీస్ నుండి.